పటాన్చెరు డివిజన్లో ఏర్పాటు చేసిన అరవై ఎనిమిదవ స్కూల్స్ గేమ్ ఫెడరేషన్ జిల్లా స్థాయి క్రీడోత్సవాలను MLA గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే క్రీడలపై ఆసక్తి పెంపొందించడంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కీలక పాత్ర పోషించాలని, పటాన్చెరు నియోజకవర్గంలో ఏడాది పొడవునా వివిధ అంశాల్లో క్రీడా పోటీలు నిర్వహిస్తూ విద్యార్థుల్లో, యువకులు క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ సురేష్, మండల విద్యాధికారి పిపి రాథోడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, మైత్రి క్లబ్ అధ్యక్షులు హనుమంత్ రెడ్డి పాల్గొన్నారు.
ఉండాలని కోరుతున్నాం.
జరిగే ఈ టోర్నమెంట్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి అధికార యంత్రాంగం అంతా సన్నాహమై స్థానిక నాయకులు గిట పూర్తి స్థాయిలో సహకరిస్తా ఉన్నారు. వారందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పిల్లలందరూ గమనించాలి, క్రీడాకారులు మీరందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలు, మీరందరూ వారికి మీ మీద కంప్లైంట్ చేయబోతా ఉన్నా, జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం చిన్న ఈరోజు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంబులెన్స్ రావడం జరిగింది. జిహెచ్ఎంసీ వాళ్ళు పూర్తి వాళ్ళ సిబ్బందితో వారం రోజులు పనిచేస్తా ఉన్నారు. మీకు పది మాటలు చెప్పినా నిద్ర నిద్ర మబ్బులో ఉన్నారు కాబట్టి దయచేసి మీరు మేల్కోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. హెల్త్ డిపార్ట్మెంట్ ఉన్నది, దాని అందరికీ చెప్పుకోవాలి మీరు పిల్లలందరూ. వాటర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరు రోజుల మటుకు రోజు పొద్దున సాయంత్రం వస్తాను. రోజు పొద్దున మీ టాస్ వేస్తాను, సాయంత్రం ప్రైజెస్ ఇస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.